గూగుల్ రావడంతో ఏపీలో మిగతా కంపెనీలు కూడా వస్తాయి. ఈరోజు గూగుల్ వచ్చింది అని అంటే రేపు మెటా వస్తుంది, మెటా వచ్చింది అని అంటే నెక్స్ట్ అమెజాన్ వస్తుంది. ఇలా పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి లైన్ కడతాయి, క్యూ కడతాయి అని చెప్పనని IT శాఖ మంత్రి గారు లోకేష్ గారితో పాటు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఆయన చెప్పింది దీనికి ఉదాహరణ ఏంటంటే, అప్పట్లో నేను సైబర్ టవర్స్ కట్టినప్పుడు ఎవరు రాలేదు, నేను బిల్ గేట్స్ నొప్పించి మైక్రోసాఫ్ట్ని తెచ్చాను హైదరాబాద్కి, ఇప్పుడు చూడండి హైదరాబాద్ ఎంత పెరిగిందో అని చెప్పని చెబుతున్నారు. చిన్న ఉదాహరణ, మన కంటి ముందే ఉన్న రెండు సిటీస్ని పోల్చి మీకు అర్థమయ్యేటట్టు చెబుతాను. ఇప్పుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ఉంది, గూగుల్ ఉంది, అమెజాన్ ఉంది. ఈ మూడు పెద్ద కంపెనీలు ఉన్నా కూడా హైదరాబాద్లో స్టార్టప్ కల్చర్ వచ్చిందా? స్టార్టప్ కమ్యూనిటీ పెరిగిందా? లేదు. బెంగళూరులో ఏమైనా ఉన్నాయా? లేవు. బెంగళూరుకి హైదరాబాద్కి స్టార్టప్ కమ్యూనిటీకి సంబంధించిన కంపారిజన్ మనం డ్రా చేస్తే హైదరాబాద్లో కేవలం రెండే రెండు యూనికార్న్స్ ఉంటే బెంగళూరులో దాదాపు 50 యూనికార్న్స్ ఉన్నాయి. బెంగళూరు స్టార్టప్ వాల్యూకి సంబంధించి గ్లోబల్గా 8th ర్యాంక్లో ఉంటే హైదరాబాద్ అక్కడెక్కడో 50వ ర్యాంక్లో ఉంది. అండ్ దాంతోపాటు కొన్ని బిలియన్ డాలర్స్, దాదాపు $3.3 billion Bengaluru startup value Indian జీడిపికి యాడ్ చేస్తూ ఉంటే హైదరాబాద్ కనీసం మిలియన్స్లో కూడా యాడ్ చేయట్లేదు. ఇన్ని పెద్ద కంపెనీలు హైదరాబాద్లో పెట్టి వాళ్ళకి రాయితీలు ఇచ్చి వాళ్ళకి ఫ్రీగా ల్యాండ్లు ఇచ్చి ఇంత చేసినా కూడా వాళ్ళు సృష్టించిన ఉద్యోగాల సంఖ్య తక్కువ ఉండటంతో పాటు వాళ్ళు యాడ్ చేస్తున్న వాల్యూ కూడా అతి తక్కువగా ఉంటుంది. కేవలం థర్డ్ వరల్డ్ కంట్రీస్ మీద పడితే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా ఫ్రీగా రిసోర్సెస్ అన్నింటినీ కూడా లూట్ చేయొచ్చు, ప్లండర్ చేయొచ్చు అనే ఒక దురుద్దేశంతో అమెరికన్ కంపెనీలు చేసే ఆలోచన తప్పితే దీంట్లో ఏ మాత్రం నిజం కూడా ఉండదు. ఇప్పుడు గూగుల్కి ఇస్తున్న 25,000 కోట్లల్లో 1/5 అంటే 5,000 కోట్లు మెడికల్ కాలేజీల మీద పెట్టి అన్ని గవర్నమెంట్ నడిపితే ఎంతమంది విద్యార్థులు ఒక సంవత్సరంలో డాక్టర్ల కింద బయటకు వస్తారు? ఇమాజిన్ 50 సీట్లే అనుకుందాం 17 కాలేజీల్లో, అంటే దాదాపు 850 మంది స్టూడెంట్లు ప్రతి సంవత్సరము కూడా డాక్టర్ల కింద బయటకు వస్తారు. అది లైఫ్ లాంగ్ ఇన్వెస్ట్మెంట్. ఈరోజు గూగుల్ ఉండొచ్చు, రేపు వెళ్ళిపోవచ్చు, రేపు ఇంకొక దేశం తక్కువ ఇస్తారంటే అక్కడికి మార్చుకోవచ్చు, ఏఐ పోయి ఇంకోటి రావచ్చు, టెక్నాలజీ మారచ్చు. కానీ వైద్యం అజరామరంగా ఉంటుంది, చిరస్థాయిలో ఉంటుంది. ప్రతి సంవత్సరం 1000 మంది విద్యార్థులను బయటికి పంపించే ఇన్వెస్ట్మెంట్ 5,000 లేనప్పుడు ఎక్కడెక్కడి నుంచో గూగుల్ అని వాటిని తెచ్చి అవసరం లేకపోయినా కూడా విశాఖపట్నం ప్రజల్ని, పచ్చదనంతో ఉండే విశాఖపట్నాన్ని మొత్తం పొల్యూట్ చేసే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొచ్చి పెట్టడం, ఇది నిజంగా విశాఖపట్నం విలువ పెంచడం కాదు, విశాఖపట్నం ప్రజల్ని హింసించుకోవడం అవుతుంది. ప్రభుత్వం ఇప్పుడైనా సరే గూగుల్ డేటా సెంటర్ మీద పెట్టే ఖర్చు, గూగుల్ డేటా సెంటర్కి ఇచ్చే ఏదైతే రాయితీలు ఉంటాయో వాటిల్లో 1/5 పెద్ద హృదయం చేసుకొని మెడికల్ కళాశాలల మీద పెట్టి ప్రభుత్వ ఆధీనంలో మెడికల్ కళాశాల నడుపుతుంది అన్న ఉద్దేశంతో మేము ఆలోచన చేస్తున్నాం. ఈ వీడియో చూసిన తర్వాత గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నం రావటం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలపండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.